BRS హయాంలో అప్పు కేవలం మూడున్నర లక్షల కోట్లు మాత్రమేనని కేంద్రమే స్వయంగా ఒప్పుకుందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వెల్లడించారు. ఎనిమిది లక్షల కోట్లంటూ సీఎం రేవంత్ రెడ్డి, ఆయన గ్యాంగ్ చేసిన ఆరోపణలు పచ్చి అబద్ధాలన్న సంగతి పార్లమెంట్లో నిరూపితమైందని వ్యాఖ్యానించారు. BRS సర్కార్ తెచ్చిన అప్పులను భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా ఆస్తుల సృష్టి కోసం వినియోగించిందని స్పష్టం చేశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఏటా తెలంగాణ అప్పుల కంటే ఆస్తుల విలువ యాభై వేల కోట్లకు పైగా పెరిగిందని తెలిపారు. BRS ప్రభుత్వం విచ్చలవిడిగా అప్పులు చేసిందని ఆరోపించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచే విపరీతంగా అప్పులు చేస్తున్నారని ఆరోపించారు. కొత్త ప్రాజెక్టు కట్టకుండా, హామీ ఇచ్చిన ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు అప్పు ఎందుకు చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ అనాలోచిత, అవ్యస్త ఆర్థిక నిర్వహణతో తెలంగాణ తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోతోందని ఆందోళన వ్యక్తం చేశారు.